హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ సచిన్ అని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో investment అండ్ రెసిడెన్షియల్ sites సేల్కి వచ్చాయి. ఇది ఎక్కడ ఏంటనేది నేను ఆల్రెడీ వీడియో చేసాము. మళ్ళీ sites బాగున్నాయనే ఉద్దేశంతో మళ్ళీ నేను వీడియో చేయడం జరుగుతుంది. కంప్లీట్గా ఈ వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ కూడా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ 4 ఫేసింగ్లతో 150 గజాలు, 200 గజాలు sites అవైలబుల్గా ఉన్నాయి. వీడియో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అన్నీ కూడా బ్లాక్ టాప్ రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రికల్ పోల్స్, సరౌండింగ్ వాల్స్తో ఒక ఉడా లేఅవుట్ లాగా అన్నీ కూడా డెవలప్మెంట్లు చేసి రెడీగా ఉంది. కానీ ఇది పంచాయతీ లేఅవుటే. రేటు కూడా చూస్తే చాలా రీజనబుల్ ప్రైసు. కాకపోతే సైట్ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి అందులో జామ మొక్కలు, కొబ్బరి మొక్కలు, మ్యాంగో ప్లాంట్స్ అవన్నీ వేశారు. అన్నీ కూడా పంచాయతీకి జనరల్గా ఎవరు కూడా బ్లాక్ టాప్ రోడ్లు, ఈ డ్రైనేజీలు, పోల్స్, సరౌండింగ్ వాల్స్ ఎవరు జస్ట్ మట్టి రోడ్లో ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా ఆ ప్రైస్లోనే ఈ డెవలప్మెంట్లు అన్నీ చేసేసి మనకి రెడీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం సైట్కి వెళ్ళి చూస్తే, నేను ఇందులో చూపించడం కాదు, అక్కడికి వెళ్ళి చూసినా కూడా అలాగే ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. అన్నీ 30 ఫీట్ రోడ్లే. మనకి anakapalli బస్ స్టాప్ నుంచి ఈ సైట్కి కొండ్రం రూట్ మీదుగా ఏఎంఎల్ కాలేజ్ నుంచి వెళ్తే కొండ్రం రూట్ మీదుగా 15 కిలోమీటర్లు వస్తుంది. anakapalli నుంచి తుమ్మపాల, తుమ్మపాల నుంచి వెంకపాలెం ఆ రూట్లో వస్తే 14 km వస్తుంది. తుమ్మపాల నుంచి కేవలం 9 km వస్తుంది సైట్కి. తుమ్మపాల నుంచి anakapalli కి 3 to 4 km వస్తుంది. అయితే ఈ sites EMI ఆప్షన్లో ఉన్నది, అదేవిధంగా డైరెక్ట్ క్యాష్ కూడా ఉంది.
ఈఎంఐ ఆప్షన్లో అయితే 6500, 3 నుంచి 4 లక్షలు పే చేసిన తర్వాత మిగతా అమౌంట్ మంత్లీ చేసుకోవడం ద్వారా మనకి రిమైనింగ్ అమౌంట్ అనేది మనం పే చేసుకోవచ్చు. డైరెక్ట్ క్యాష్ అయితే 5500 గజము. రేటు రోజు రోజుకు పెరుగుతూ ఉంది, ఎందుకంటే డెవలప్మెంట్ చేశారు కాబట్టి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే ఫోన్ చేయండి. ఇది investment కైనా బాగుంటుంది, రెడీగా ఇల్లు కట్టేసుకోవాలన్నా కూడా కట్టేసుకోవచ్చు. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. ఇదే sites మన ఉడాలో తీసుకుంటే ఇంచుమించుగా 12,000 11,000 పైన ఉంటుంది. సో మంచి అవకాశం, కావాల్సిన వాళ్ళు నన్ను వెంటనే సంప్రదించండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.